ఓం శ్రీ పరమాత్మనే నమః. గోవింద హరియే నమః. స్ఫూర్తి గీత. స్ఫూర్తి గీత ద్వారా మనం పొందే జ్ఞానాన్ని వింటూ ఉన్నాం. భయం, ఈరోజు భయం అనే విషయం మీద మాట్లాడబోతూ ఉన్నాం. భయం ఎందుకు కలుగుతుంది? కారణం, అందరూ తన మనసులోకి తొంగి చూస్తే ఏ జవాబు వస్తుంది, ఏమి తెలుస్తుంది, ఏ ఆన్సర్ వస్తుంది? ఫ్యూచర్, భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల భయం కలగవచ్చు. లేదా అంతకుముందే భూతకాలంలో జరిగే సంఘటనల వల్ల, అంటే పాస్ట్ జరిగిపోయిన అనేక సంఘటనలు గుర్తుండడం వల్ల భయం కలగవచ్చు. దానిని ఆలోచిస్తూ విచారిస్తూ మనం భయం పొందుతూ ఉంటాము. లేదా తరువాతి లైఫ్ ఎట్లా ఉంటుంది అనేది భయాన్ని కలిగిస్తుంది. భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ పాస్ట్ లేదా ఫ్యూచర్ ఈ రెండింటి గురించి నువ్వు విచారించవలసిన పని లేదు అంటూ ఉన్నాడు. అలా విచారించడం వల్ల నీవు మానసిక ఆందోళనలు చెందడమే తప్ప ఇంకా ఏది పొందేది లేదు అని అంటాడు. నువ్వు ప్రజెంట్ ఇప్పుడు ఉన్న లైఫ్ని ఆనందించు, ఎంజాయ్ చెయ్యి.
ఎదురుగా ఉన్న ఆనందాన్ని చూడకుండా ఎక్కడో ఎప్పుడో జరిగిన విషయాల్ని ఆలోచించుకోవడం, లేదా ఎప్పుడో జరగబోయే విషయాల గురించి ఆలోచించుకోవడం జ్ఞానులు చేసే పని కాదు అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. నీవు భయం అనే విషయాన్ని గుర్తు చేసుకోవద్దు. ఎందుకు అంటే నీవు దేన్ని రక్షించుకోవాలని తాపత్రయపడుతున్నావో అది ఉండదు. ఉండని దాని గురించి ఎక్కువ ఆలోచించడం దేనికి? నీకు కనిపించేదంతా కూడా నాశనమైపోయేదే. మళ్ళీ దేని గురించి నువ్వు భయపడుతూ ఉన్నావు? ఈ నాశనమైపోయేది నువ్వు దాని గురించి తాపత్రయపడుతూ ఉన్నావెందుకు? సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, అందరికీ తెలిసినది. అలాంటప్పుడు సూర్యుని నేను పట్టుకొని ఆపేస్తాను అనేటువంటి మాట అజ్ఞానమని, అలా అనుకునేవాడు పిచ్చివాడని మనకి అర్థమవుతుంది కదా. గాలి వస్తుంది, వెళ్ళిపోతుంది. గాలిని పట్టి నా దగ్గరే పెట్టుకుంటానంటే అజ్ఞానమే కదా. గాలి ఎప్పుడు ఒక చోట ఉండదు, అది ప్రయాణిస్తూనే ఉంటుంది. అలాగే ఈ సృష్టి కూడా ఎప్పుడూ ఆగిపోదు. అది ఏ కాలము కాలము ప్రకారము అది సాగిపోతూ ఉంటుంది. సమయాన్ని నిరోధించలేవు, సృష్టిని ఆపలేవు. ఈ శరీరానికి బాల్య, యవ్వన, ప్రౌఢ, వృద్ధాప్య వ్యవస్థలు, అవస్థలు తప్పనిసరి. మృత్యువు కూడా తప్పనిసరి. మరి దేనికోసము చింత?
చింతించాల్సిన పనే లేదు. ప్రజెంట్, ప్రస్తుత కాలంలో ఆనందించు అని భగవంతుడు వివరిస్తూ ఉన్నాడు, మనకి బోధ చేస్తూ ఉన్నాడు. సృష్టి భగవంతుని చేతిలోదే. భగవంతుడే దీనికి డ్రైవర్, నడిపేవాడు. మనమంతా ప్రయాణికులం, ప్రయాణించడమే మన వంతు. డ్రైవర్ మాత్రమే ఎదురుగా ఏమొస్తూ ఉన్నాయి, క్షేమంగా తీసుకెళ్ళడం ఎట్లా అని తన ఫోకస్ అంతా డ్రైవింగ్ మీద పెడతాడు. కానీ ప్రయాణికులు ఎంజాయ్ చేస్తారు, నలువైపులా చూస్తూ ప్రకృతి ఆనందాల్ని అవలోకిస్తూ సంతోషపడతారు. ఈ సృష్టికి డ్రైవర్ పరమాత్మ. తను ఎలా తీసుకెళ్లాలో, ఎలా క్షేమంగా నిన్ను లక్ష్యానికి తీసుకువెళ్ళాలో తనకి తెలుసు, తను తీసుకువెళ్తాడు. నువ్వు ప్రయాణికుడి వలె ఆనందించు, ఈ జీవితాన్ని సంతోషముగా గడుపు. నీవు గొప్ప భాగ్యశాలివి. మానవుని జన్మ అమృత తుల్యమైనది. ఏ యోనిలోనూ పొందని అనుభూతుల్ని ఈ మానవ జన్మలోనే పొందవచ్చు. ప్రశాంతతని, ఆనందాన్ని పొందుతూ సమస్త సృష్టిలో, సమస్త బ్రహ్మాండంలో నీ ఉనికిని చాటవచ్చు. మరి ఏ జన్మలోనూ అట్లా జరగదు. ఒక్క మానవ జన్మే పునీతమైనది. అధోలోకములోకి పోయిన మానవ జన్మయే, పరలోకాలను అధిష్ఠించిన మానవ జన్మయే.
భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో మానవుడు మాత్రమే చిరస్థాయిగా నిలిచిపోగలడు. అలాంటి ఉత్తమమైన మానవ జన్మ ఎత్తిన నీవు విచారములు ఎందుకు, భయాలు ఎందుకు అని భగవంతుడు బోధిస్తూ ఉన్నాడు. ఈరోజు స్ఫూర్తి గీత విన్నాము. రేపు మళ్ళీ విందాం. జై శ్రీరామ్, రాధే కృష్ణ, గోవిందా హరి హరి ఓం.